హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రాజుగారి కథ విందాం. కథ పేరు రాజుగారి ముస్తాబు. చాలా సరదాగా ఉంటుంది. మరి కథలోకి వెళ్ళిపోదామా?
అనగనగా ఒక దేశంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకు పరిపాలన కన్నా కూడా కొత్త కొత్త బట్టలు వేసుకోవడమంటే పిచ్చనమాట. ఎంతలా అంటే రోజులో ప్రతి గంటకీ ఒక కొత్త డ్రెస్ వేసుకునేవారు. తన డబ్బులన్నీ వాటికే పోసేవారు. మరి ఇంత బలహీనత ఉన్న రాజుగారి దగ్గరికి ఇద్దరు మోసగాళ్లొస్తే ఏమవుతుందో చూద్దాం పదండి. అనుకున్నట్టే ఒకరోజు ఇద్దరు అస్తరి సందువులు ఆ రాజ్యానికి వచ్చారు. వాళ్ళు రాజుగారి ఇష్టం గురించి విని తాము ప్రపంచంలోనే గొప్ప దర్జీలమని చెప్పుకున్నారు. వాళ్ల దగ్గర రాజుగారిని మోసం చేయడానికి ఒక సూపర్ ప్లానుంది. వాళ్ళు నేరుగా రాజుగారి దగ్గరికెళ్ళి, మహారాజా, మేము చాలా స్పెషల్ బట్టలు తయారుచేస్తాం. వాటి ప్రత్యేకత ఏంటంటే అవి తెలివి తక్కువ వాళ్లకి కాని వాళ్ల ఉద్యోగానికి అర్హత లేని వాళ్లకి కాని అస్సలు కనిపించవు అని చెప్పారు. ఈ మాట వినగానే రాజుగారికి భలే ఆనందం వేసింది. వావ్, ఇలాంటి బట్టలు నా దగ్గర ఉంటే నా రాజ్యంలో ఎవరు స్మార్టో ఎవరు కాదో ఈజీగా తెలిసిపోతుంది కదా అనుకున్నారు. వెంటనే వాళ్లకు సంచుల నిండా బంగారు నాణేలు ఇచ్చి పని మొదలుపెట్టమన్నారు. ఇక ఆ ఇద్దరు దొంగలు ఒక గది తీసుకుని రెండు మగ్గాలు పెట్టారు. కాని అసలు విషయం ఏంటంటే ఆ మగ్గాల మీద ఒక్కటంటే ఒక్క దారం కూడా లేదు. అయినా సరే రోజంతా ఆ ఖాళీ మగ్గాల మీదే ఏదో పనిచేస్తున్నట్టు భలే నటించేస్తున్నారు. ఇక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. రాజుగారికి ఆ బట్టలు ఎప్పుడు రెడీ అవుతాయా అని ఆతృతగా ఉంది. సరే, పని ఎంతవరకు వచ్చిందో చూడమని తన అధికారులను పంపించారు. మరి వాళ్లకేం కనిపించిందో చూద్దామా? ఫస్ట్ రాజుగారు తనకి చాలా నమ్మకమైన, తెలివైన ముసలి మంత్రిగారిని పంపించారు. మంత్రిగారు లోపలికి వెళ్ళి చూశారు. అక్కడ మగ్గాలు ఖాళీగా ఉన్నాయి. అంతే, ఆయనకు ఏమీ కనిపించలేదు. పాపం, ఇప్పుడాయన రాజుగారికి ఏం చెబుతారో?
అయ్యో, మంత్రిగారికి భయమేసింది. నాకు బట్టలు కనిపించట్లేదని చెబితే నన్ను తెలివిలేని వాడినని అనుకుంటారు, నా ఉద్యోగం కూడా పోతుంది అనుకున్నారు. అందుకే అబ్బబ్బబ్బా, రంగులు డిజైన్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో అని ఆ దొంగలను తెగ పొగిడేశారు.
మంత్రి చెప్పింది విని రాజుగారికి కూడా చూడాలనిపించింది. ఆయన కూడా తన వాళ్లతో కలిసి వెళ్లారు. కాని ఏముందక్కడా? రాజుగారికి కూడా ఏమీ కనిపించలేదు. తనును కూడా అందరూ తెలివి తక్కువ వాడనుకుంటారేమో అని భయపడి, ఓహో, ఎంత అద్భుతమైన బట్టలు, నా లైఫ్లో ఇంత అందమైనవి చూడలేదు అని రాజుగారు కూడా అబద్ధం చెప్పేశారు. ఇక ఆ రోజు రానే వచ్చింది. రాజుగారు తన కొత్త కనిపించని బట్టలు వేసుకుని ఊరేగింపుగా ప్రజల ముందుకు వెళ్లడానికి రెడీ అయ్యారు.
ఆ మోసగాళ్లు రాజుగారికి బట్టలు వేస్తున్నట్టు నటించారు. నిజానికి రాజుగారి ఒంటిమీద ఏమీ లేదు. అయినా సరే రాజుగారు అద్దంలో చూసుకుని భలే ఉన్నాయని మురిసిపోతూ ఊరేగింపు మొదలుపెట్టారు. ఊరేగింపు చూస్తున్న జనాలందరికీ నిజం తెలుసు, రాజుగారు బట్టలు లేకున్నా ఉన్నారని. కాని ఎక్కడ తమని తెలివిలేనివాళ్లనుకుంటారోనన్న భయంతో అందరూ రాజుగారి కొత్త బట్టలు ఎంత బాగున్నాయో చూడండి అని గట్టిగట్టిగా అరుస్తున్నారు. ఇంతలో ఆ జనాల్లో ఉన్న ఒక చిన్న పిల్లాడు ఏ భయమూ లేకుండా చాలా అమాయకంగా, అరే రాజుగారు ఒంటిమీద బట్టల్లేవే అని గట్టిగా అరిచేశాడు. ఒక్కసారిగా ఆ వీధి అంతా సైలెంట్ అయిపోయింది. ఆ పిల్లాడి మాట అందరూ విన్నారు. మెల్లగా గుసగుసలు మొదలయ్యాయి. అవును, నిజమే కదా, రాజుగారిమీద బట్టలు లేవు అని ఒకరితో ఒకడు చెప్పుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు రాజుగారికి అర్థమైంది, తాను ఎంత పెద్ద మోసంలో చిక్కుకున్నాడో అని. సిగ్గుతో తలదించుకున్నారు. చూశారు కదా, ఒక చిన్న పిల్లాడి ధైర్యం ఎంత పెద్ద నిజాన్ని బయటపెట్టిందో. ఈ కథ నుండి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకోవాలి. ఈ కథ మనకు ఏం చెప్తోందంటే, 1. ఆ చిన్న పిల్లాడిలాగా మనం ఎప్పుడూ నిజం చెప్పడానికి భయపడకూడదు. 2. అందరూ చెప్తున్నారని గుడ్డిగా దేన్ని నమ్మేకూడదు. మనకంటూ ఒక ఆలోచన ఉండాలి. ఇక మూడోది చాలా ముఖ్యం. రాజుగారిలాగా మన తప్పు తెలిసినప్పుడు దాన్ని ఒప్పుకొని సరిదిద్దుకోవాలి.
మరి ఈ కథ మీకు నచ్చిందా? నిజం చెప్పే ధైర్యం మనందరికీ చాలా అవసరం కదా. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. Bye bye.